టాటా గారి స్నేహితుడికి పెన్నులు తరచూ పోగొట్టుకునే అలవాటు ఉండేది. అందుకే చౌక పెన్నులే కొనేవాడు. పోయినా పెద్దగా బాధపడేవాడు కాదు. కానీ తన నిర్లక్ష్యం గురించి లోపలే బాధపడుతూ ఈ విషయాన్ని జేఆర్డి టాటా గారితో ఒకసారి చెప్పాడు. అప్పుడు టాటా గారు నవ్వుతూ, చాలా సింపుల్గా, ఒక్కసారి మంచి ఖరీదైన పెన్ను కొనుక్కో, తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూడు అని అన్నాడు. ఆయన మాటలు నమ్మి స్నేహితుడు ఒక బంగారు పెన్ను కొనుక్కున్నాడు. 6 నెలల తర్వాత అనుకోకుండా కలిసినప్పుడు టాటా గారు, ఇప్పుడు కూడా పెన్నులు పోతున్నాయా అని అడిగాడు. అతను నవ్వుతూ, ఇప్పుడు కాదు సార్, నేను చాలా జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను అన్నాడు. అప్పుడు అర్థమైంది, కారణం పెన్ను కాదు, దానికి ఇచ్చిన విలువ. మన జీవితంలో కూడా అంతే. మనం దేనికి నిజంగా విలువ ఇస్తామో దాన్ని సులభంగా వదలము. ఆరోగ్యానికి విలువనిస్తే ఆహారంపై జాగ్రత్త పడతాము. స్నేహానికి విలువనిస్తే గౌరవంగా ఉంటాము. డబ్బుకు విలువ ఇస్తే ఖర్చులో ఆలోచిస్తాం. కాలానికి విలువ ఇస్తే సమయాన్ని వృధా చేయం. బంధాలకు విలువ ఇస్తే వాటిని ఎప్పటికీ కాపాడుకుంటాం. చివరికి మన జీవితం ఎలా ఉండాలో నిర్ణయించేది కూడా మనం దేనికి ఎంత విలువ ఇస్తామన్నదే.